హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను Mee Polluru Ammayi. ఈరోజైతే నేను నాటుకోడి ఫ్రై చేస్తున్నానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలామంది కూడా నాటుకోడి ఫ్రై అనేటప్పటికీ ఉడకదు కదా అనుకుంటారు. ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా ఈజీగా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మా అత్తయ్య అయితే రెండు కేజీల కోడిని తెప్పించి కోయిచ్చారండి. ఇంత చికెన్ మనం గ్రేవీ కర్రీ కింద కానీ పులుసు కానీ చేసుకుంటే బాగోదు కదండి, అందుకనే ఫ్రై అనేది చేసేస్తున్నాను. మనం దీన్ని ప్రాసెస్లో చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి నాటుకోడైనా కూడా మనం ఈజీగా వండేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను పచ్చికూరను మొత్తం కూడా చాలా నీట్గా కడిగేసుకున్నానండి. ఇలా కడిగేసుకున్న దాన్ని ఒక తపాల్లోకి అనేది వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి నేను పసుపు, కారం, ఉప్పు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇవన్నీ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన ఉంచేయాలండి. మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేలా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ఏంటంటే పది నిమిషాల తర్వాత మనం దీన్ని గ్యాస్ అనేది వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో పొయ్యి మీద అనేది పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం హైలో పెడితే మాడిపోతుంది. దీంట్లో కొంచెం కూడా వాటర్ అనేది వేయలేదు. మనం ఇప్పుడు ఒక ఇరవై నిమిషాలు దీన్ని ఇలా పెట్టుకున్నామంటే చూసారు కదండి, వాటర్ అనేది దాని అంతటా అదే వచ్చింది. ఇదంతా కూడా మగ్గిపోవాలండి. మనం నీరంతా కూడా ఇంకిపోవాలి. ఇంకిపోయేంత వరకు కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఏంటంటే కూర అనేది బాగా ఉడికిపోతుందండి. ఇప్పుడైతే నేను దాన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఇంకొక ప్యాన్ పెట్టుకున్నాను. అందులో ఒక ఆయిల్ కూడా వేసేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగనివ్వాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి మనకి మామూలు కోడి తినేవాళ్ళు, నాటుకోడి తినే వాళ్ళకి టేస్ట్ అనేది డిఫరెన్స్ ఈజీగా తెలుస్తుంది. నాటుకోడి కూర అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే జరగాలండి. ఇప్పుడైతే ఇందులోకి నేను చికెన్ మసాలా కూడా వేసాను. అలాగే మన స్పైసెస్ తగినట్టు కొంచెం ఉప్పు, కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనం ముందు ఉడికించిన కూరలో వేసుకున్నాం కాబట్టి ఇదంతా కూడా బాగా ఎర్రగా వేగనివ్వాలండి. మసాలా పచ్చివాసన పోవాలి. ఇలా అంతా పోయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న కూరని ఏంటంటే ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం అంతా కూడా కలుపుకోవాలండి, మసాలా ముక్కలు అన్నీ కలిసేటట్టు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఏంటంటే మనం కాసేపు దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేయాలండి. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం అంతా మసాలాలు అన్నీ కూడా పట్టుకుంటాయండి దీనికి. ఇప్పుడైతే మూత తీసుకొని మనం కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఈ నాటుకోడి కూర అంటే ఇష్టమండి? నాకైతే చాలా ఇష్టమండి. అన్నిటికన్నా నాటుకోడి కర్రీ అంటే చాలా ఇష్టం. ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను, వేడి వేడిగా ఉందండి. అలాగే టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ట్రై చేసి ఇది ఎలా ఉందో ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ Mee Polluru Ammayi ఛానల్ని అయితే ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.